Guntur జిల్లా కాకుమాను గ్రామానికి చెందిన ప్రసాద్ సీడ్స్ అధినేత karumanchi prAsad మరో బృహత్తర ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. 25 కోట్ల రూపాయలతో నిర్మించే ఇన్నోవేషన్ ప్రాజెక్టుకు కేంద్ర మంత్రి pemmasani chandrashaker శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా karumanchi ప్రసాద్ను అతిథులంతా పొగడ్తలతో ముంచెత్తారు. గ్రామానికి ఎంతో చేస్తున్న ప్రసాద్ను అభినందించారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో సామాన్యుడి చేతిలో సామాజికాస్త్రం నెంబర్ 1 న్యూస్ మాట్లాడింది. ఊరి కోసం మా కోసం ఇంత చేస్తున్న ప్రసాద్ గారు అంటే మాకు దేవుడితో సమానమని, ఇలాంటి వారిని మేమెప్పుడూ చూడలేదని భావోద్వేగంతో మాట్లాడారు. గ్రామస్తులు ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
అసలు karumanchi prAsad గారికి ఎన్నో నమస్కారాలు, కోటి నమస్కారాలు. ఆయన మాకు ఎంతో సహాయం చేశాడు.
ఎందుకమ్మా నమస్కారాలు అంటే అంత ఎందుకు మీరు ఆయన్ని?
అంటే ఆయన్ని అంత గౌరవించుతున్నాం. అంత పేదలంటే ఆయనకు అంత ఇష్టం, చాలా ఇష్టం. ఎక్కువగా లేబర్ అంటే కూడా ఇష్టం. వాళ్ళు అప్పుల్లో ఉండారు, చచ్చిపోతున్నారు అని ఎంతో ఆదరిస్తున్నాడు మమ్మల్ని. ఎంతో కూడా ఆయన మా సంఘాన్ని కానీ స్కూల్ కానీ పిల్లల్ని కూడా బాగా చదివించి అభివృద్ధి తేవాలని ఆయన పట్టుదల. ఎవ్వరు కూడా పట్టించుకోరు. ఎంత ఎన్నో కట్టించాడు, స్కూళ్ళు కట్టించాడు, మా సంఘానికి కట్టించాడు, ఇదిగో ఇది కట్టించాడు. ఆయన పుణ్యమే ఇది. అసలు ఆయన అంటే మాకు ప్రాణాలు, ఆయన అంటే మాకు ప్రాణం. ఆయన దేవుడు. ఇప్పుడు మట్టుకి దేవుళ్ళ కొలుస్తున్నాం. ఆయన అంత మంచి వ్యక్తి. లేబరు మేము, మమ్మల్ని ఆదరిస్తాడు. మా కోసం ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ కూడా కడుతుంది. అందరూ పనులు కొత్తారని. మేము కూటికి లేని వాళ్ళం, మేమెంతో బాధపడుతున్నాం. మమ్మల్ని ఆదరియాలని అసలు ఆయన మా కోసం వచ్చాడు. దేవుళ్ళు అంటూ వాడు, దేవుడు కూడా ఆదరించుడు. అలాంటి వ్యక్తి మా కోసం వచ్చాడు. ఇక్కడ కట్టుబట్టలతో వెళ్ళాడు, డబ్బులు లేవు ఆయనకి. కానీ ఆయన కష్టపడ్డాడు, శ్రమ పడ్డాడు, సంపాదించుకొని పేదల్ని అభివృద్ధి చేద్దామని ఎంతో ప్రయాసపడుతున్నాడు. నా పేరు సుశీల అండి, అద్దనపూడి వెస్టీ కాలనీ సోదరురాలని. ఆయన అంటే మాకు చాలా గౌరవం, చాలా ఇష్టం కూడా. అంత వ్యక్తి అండి.
నమస్కారం అండి అందరికీ. ఇది మా నాన్నగారి ఊరు, నన్ను ఇచ్చింది చిలకలూరుపేట. నా చిన్నతనంకి ఇప్పటికి చాలా మారింది. karumanchi prAsad గారు చాలా చేశారు. నేను మా ఊరి పుట్టింటికి వచ్చినప్పుడల్లా చాలా గర్వపడుతున్నాను. చాలా డెవలప్మెంట్ ఉంది, పిల్లలు బాగా చదువుకుంటున్నారు. ఏ త్వరలో వాళ్ళకి జాబులు కూడా ఇస్తామని అంటున్నారు. చాలా చాలా thanks అండి.
చాలా మంచి వ్యక్తి అండి. చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. చాలా సందాలు కూడా గుళ్ళకి ఇచ్చారు. ఎన్నెన్నో కార్యక్రమాలు ఈ సంఘంలో, ఈ కళ్యాణ మండపం కడతాం, అక్కడ అది ఓపెనింగ్ ఇవ్వాలి, స్కూల్లో మళ్ళీ ఓపెనింగు, చాలా కార్యక్రమాల్లో కూడా బాగా చేశాడండి. చాలా వ్యక్తి మనిషి.
చాలా మనిషి కూడా చాలా మంచి ఖుషి ఉంది మనిషిలో, మనిషి కూడా చాలా ఎక్కుతండి.
అంటే సాధారణంగా ఎవరు కూడా ఆ గ్రామం గురించి పట్టించుకోరు. ఏదో మనం సినిమాల్లో చూస్తాం, శ్రీమంతుడి సినిమాల్లో మనం చూసాం. అలాగే ఇప్పుడు ఈ karumanchi prAsad గారు ఎన్నో స్కూల్ అభివృద్ధి కానీ లేదా ఎన్నో కార్యక్రమాలు చేశారు. దాని మీద
ఈ గొల్లల్లో మా సందను కూడా చాలా కృషి చేయాలని, ఇంకా ముందుకు పోవాలనండి ప్రసాద్ బాబు గారు. మా కాకుమాను గ్రామానికి కూడా బాగా చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలని మా కోరికండి.
సార్ నమస్తే సార్, మాది కాకుమాను మండలం సార్. karumanchi prAsad గారు మాకు చాలా మంచి చేస్తున్నారు. మా చాలా ప్యూర్ ఫ్యామిలీ సార్ మాది. మా అన్ని మా కాలనీ మొత్తము మాకు అన్నిటికీ సహకరిస్తున్నారు. karumanchi prAsad గారి ఫ్యామిలీ అంతా మంచిగా బాగుండాలని కోరుకుంటున్నాము. కమ్యూనిటీ హాల్ మాకు ఇంత ఖర్చు పెట్టి చేసినందుకు చాలా thanks sir మా సార్కి. ఇంకా ముందు ముందు కూడా మాకు సహకరిస్తామని చెప్పారు, మాట ఇచ్చారు. చాలా thanks sir.
karumanchi prAsad బాబు గారి నుంచి ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు సార్. అతను అంటేనే మాకు అందరికీ అభిమానమే. అతను దేవుడు లాంటి వారు, మనిషి రూపంలో వచ్చిన దేవుడు. అలాగే అందరికీ కలిసి వందనాలు చెబుతున్నాం సార్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి. మాకు అలాగే కమిటీ హాల్ ఒకటి కట్టించారు సార్. మాకు ఎంతో సంతోషంగా ఉంది సార్. అలాగే మాకు అన్నీ చేస్తామని అన్నారు, అలాగే చేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం సార్.
సార్ మాట చెప్పేవాళ్ళే కానీ చేసేవాళ్ళు లేరు. కానీ మాకు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చి మమ్మల్ని కూడా మా పిల్లల్ని చదువు విషయంలో కానీ పని విషయంలో కానీ మీరు ఈ పొజిషన్లో ఉండాలని మాకు సపోర్ట్గా నిలబడ్డారు సార్. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ దేవుడు దీవించాలని నేను కోరుకుంటున్నాను సార్.
మాకు ఇంతవరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ ఎవరు ఏం చేయలేదు. ఏదో మాకు స్థలాలు అవి ఇచ్చారు కానీ మాకు కమిటీ హాల్ కావాలని ఎన్నాళ్ళు బిట్టు మేము ఇబ్బంది పడుతున్నాము. ప్రసాద్ బాబు గారు ఇక ఈ స్థానికులు అయ్యి మమ్మల్ని గుర్తించి మాకు ఇంత కళ్యాణ మండపం కట్టినందుకు మేము పెళ్ళిళ్ళు చేసుకోవాలని కొద్ది వానల్లో ఇబ్బందులు పడేవాళ్ళం సార్. ఇప్పుడు ఆయన మాకు పెద్దగా మనస్తత్వంతో కట్టించారు. మాకు ఆయనకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను సార్.
మాకు <clears throat> karumanchi prAsad బాబు గారు అంటే మాకు రావటం, కాలనీకి రావటం ఒక వరం సార్. ఆయనకి ఎప్పటి నుంచో ఒక అభిమానం అనేది ఒక కాలనీ మీద ఉంది. ఇషింటి వరం మాకు దొరికిద్దని అనుకోలేదు, మాకు వరం లాంటి వాడు. అలాగే జిల్లాలో, రాష్ట్ర జిల్లా స్థాయిలో కూడా ఎక్కడ అనేది ఈ రకంగా ఎస్టీ యానాల గురించి ఆలోచించే దాఖలాలు కూడా లేవు. అటువంటి మా దేవుడు పంపించిన మా karumanchi prAsad బాబు గారికి ఎప్పుడూ రుణపడి ఉంటాం. అలాగే ఆ స్వామి ప్రసాద్ బాబు గారు కూడా మా పిల్లలకు కూడా చదువులు కానివ్వండి, అక్కడ ఇంటర్ సెకండ్ ఇయర్ చదివిన పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఒక దారి చూపిస్తానని కూడా మాకు అందరికి మాట ఇచ్చారు. వాళ్ళని వాడి కుటుంబాన్ని ఎప్పుడు మా దేవుడు ఎప్పుడు ఎల్లవేళ ఆయురాగ్యాలకు పోయే భాగ్యాలతో కాపాడమని మా ఎప్పుడు మా యానాదులు మా ఎస్టీలు అందరూ కూడా ఆయనకు ఎప్పుడు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
ప్రసాద్ బాబు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఈ ప్రాంతంలో అందరూ అభివృద్ధి చెందిన వాళ్ళతో పాటు దిగువ వర్గాలను కూడా ముందుకు తీసుకెళ్లే దిశలో ప్రసాద్ బాబు తన వంతు కృషి చేస్తున్నారు. ఈ ప్రాంతంలో మాకు దగ్గరలో, మా గ్రామం దగ్గరలో ఈ డ్రోన్కి సంబంధించిన ఫ్యాక్టరీ కట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు అదే కాకుండా మాకు ఆ కమ్యూనిటీ హాలు మాకు ప్రసాద్ బాబు గారు కట్టించి ఇవ్వడం జరిగింది. నిర్మాణం కూడా చేశారు. మాట అన్నాడంటే చేస్తాడంతే. ప్రసాద్ బాబు గారు ఒక వ్యక్తి కాదు, శక్తి. ఈ వయసులో కూడా యువతని ముందుకి మంచి గాడిలో పెట్టాలని తన వంతు సహాయం చేస్తున్నాడు.
My name is Srilakshmi. My study class 9th class. మా ఊరు కాకుమాను. సార్, మీ దయ వల్ల ఇలా చదువుకుంటున్నాం. మీరు ఇలా కాలేజీ కానీ స్కూల్ కానీ బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ అందిస్తున్నారు కాబట్టి చదువుకుంటున్నాం sir. Thank you sir.
Karumanchi Prasad Babu గారు మేము వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నాం 3 తరాల నుంచి. సొంత పిల్లల్లాగా చూసుకుంటారు. మాకు ఏది కావాలన్నా చేసి పెడతాడు. గ్రామానికి కూడా మంచి అభివృద్ధి పనులు చేస్తున్నాడు. మంచి ఉన్నత వ్యక్తి. ఏది కావాలన్నా సమస్యలు ఉండా చేసి పెడతాడు. Thank you.